స్నేహితుల దినోత్సవాన్ని పురస్కరించుకుని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి bandi sanjay తన చిన్ననాటి స్నేహితులు సరస్వతి శిశుమందిర్ క్లాస్మేట్లను కలిశారు. ఎల్బీనగర్ సమీపంలోని మున్సూరాబాద్లో bandi sanjay ఉన్నారని తెలుసుకున్న ఆయన స్నేహితులు అక్కడికి వెళ్లి కలిశారు. అనుకోకుండా వచ్చిన స్నేహితులందరినీ చూసిన bandi sanjay అందరినీ పేరు పేరున పలకరిస్తూ పాత జ్ఞాపకాలను నెమరవేసుకుంటూ సరదాగా గడిపారు. చిన్నప్పుడు చేసిన అల్లరి, దోస్తుల మధ్య జరిగిన చిన్న చిన్న గొడవలను గుర్తు చేసుకుని నవ్వుకున్నారు. ఎవరెవరు ఎక్కడున్నారు, ఏం చేస్తున్నారు అనే వివరాలను తెలుసుకోవడంతో పాటు వారి కుటుంబ క్షేమ సమాచారాలను అడిగి తెలుసుకున్నారు bandi sanjay. ఆ తర్వాత అందరితో కలిసి ఫోటోలు దిగారు. స్నేహితులంతా కలిసి ప్రత్యేకంగా తీసుకొచ్చిన కేక్ను సంజయ్కు తినిపించారు.
అన్న ఇంకా ప్లేస్ లేదు, ఇక జరుగుతూ పక్క బిల్డింగ్ ఎక్కాలి.
చేది అన్న, చేది అండి.
అన్న ఇంకా ప్లేస్ లేదు ఇక.